వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కల్తీ మద్యం తయారు చేపించి ప్రజల ప్రాణాలతో ఆటాడుకుని పోలీసుల విచారణలో వాస్తవాలు తేలి అరెస్ట్ చేయబడ్డ జోగి రమేష్ అరెస్ట్ మీద లిక్కర్ స్కామ్ చేసి 30,000 ప్రాణాలు బలిగొన్న జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయటం, దానికి కూడా కుల రంగు పులిమి రాష్ట్రంలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేయడం, దొంగను అరెస్ట్ చేస్తే గ్రామ సింహాలా మురుగుతున్న వైసీపీ నాయకుల తీరుతెన్నుల మీద, జగన్ రెడ్డి ట్విట్టర్లో వేసిన ట్వీట్ మీద, జోగి రమేష్ చేసిన తప్పుడు పనుల మీద విచారించడానికి మనతో పాటున్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు. కల్తీ మద్యం తయారు చేయించి జోగి రమేష్ ఎలా ప్రజల ప్రాణాలతో ఆటాడుకుని దొరికిపోయాడో చూసాం. జగన్మోహన్ రెడ్డి కూడా లిక్కర్ స్కామ్ చేసి 1,00,000 కోట్ల రూపాయలు దోచుకొని 30,000 మంది ప్రాణాలు తీసి సిగ్గు శరం లేకుండా మళ్ళీ జోగి రమేష్ని వెనకేసుకొస్తూ దానికి కూడా కులరంగు పులిమి మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. జోగి రమేష్ అరెస్టు సందర్భంగా జోగి రమేష్ కొడుకు ఎలా ప్రవర్తించాడో చూసాం. పోలీసులను వ్యతిరేకిస్తూ జోగి రమేష్ కిరాయి మూకలు ఎలా గొడవ చేశారో కూడా చూసాం. ఈ నేపథ్యాన్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే మా పెద్దవాళ్ళు సామెత చెప్తారు, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిద్దని. మరి జోగి జగను రాసుకుంటే
బూడిద రాలుతుంది, మందు రాలింది.
నకిలీ మద్యం రాలిందనమాట. ఈ రోజున దానికి సంబంధించిన అన్నీ వస్తే ఇంకా పెడన, ఇక్కడ పెడన కానివ్వండి, అవన్నీ కూడా ఆ ఏరియాలో విజయవాడ దగ్గర నుండి జోగి రాజ్యాంగం నడిచింది. మరి ఈయన మరి ఈ ఎవరైతే పేటీఎం బ్యాచ్ ఎంత వచ్చిందో ఇంటి దగ్గరకి, దానికి ముందు ఏం జరిగింది, అసలు వాళ్ళు ఎలా వచ్చారు అంటే ఈయన మీద అభిమానం ఎక్కువైపోయి వచ్చారా, అసలు ఈయన అరెస్ట్ చేస్తున్నారని చెప్పి తట్టుకోలేక వచ్చారా? ఎందుకు వచ్చారంటే ఇతనికి ఇంటి లాక్ బయోమెట్రిక్ అంటండి జోగి వాళ్ళది. పోలీసులు వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాక దాదాపుగా గంటన్నర సేపు డోర్ ఓపెన్ చేయని పరిస్థితి. ఈ గంటన్నరలో ఈ మూకనంతా తయారు చేశాడు. కొట్టి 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 వీళ్ళకి విసుకొచ్చేసి చివరికి తలుపులు పగలగొట్టేద్దామన్న పరిస్థితిలో బయటకు వచ్చిన వైనం. అంటే ఇంకా ఈ జోగి డ్రామాలు స్టార్ట్ అయినాయి. అంటే మొన్న మద్యం దొరికినప్పుడే స్టార్ట్ అయినాయి, ఇప్పుడు పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళినట్లుగా ఈయన డ్రామాలు కూడా ఒక రేంజ్కి వెళ్ళినాయి అనమాట. ఇంకా పోలీసులు అరెస్ట్ చేసే ముందు మరి ఈయన గంటన్నర సేపు మరి డ్రామా నడిపించి జనాలందరినీ కూడా అక్కడికి వచ్చాక మేము ఇంటి దగ్గరకు వచ్చామని వీళ్ళు ఫోన్ చేశాక ఈయన బయటకు వచ్చాడు. మరి వీళ్ళ వీరంగాలు, ఈయన చంద్రబాబు నాయుడిని నేను చాలా వేడుకొన్నాను అని చెప్పిన మాటలు ఏమని వేడుకున్నాడు, ఎందుకు వేడుకున్నాడు? మొన్నటి వరకు నీకు దమ్ముంటేరా, నీకు ధైర్యం ఉంటేరా, నువ్వు వస్తావా, నువ్వు కొడుకు వస్తావా అని చెప్పేసి మాట్లాడాడు కదా. మరి వేడుకోవటం వెనక అంతరార్థం ఆంతర్యం ఏంటో జోగి రమేష్కే తెలియాలి. అంటే బ్రతిమలాడుకున్నావా, తప్పు చేశాను క్షమించండి అని చెప్పి అనుకున్నావా? మరి ప్రజలు పోతే పోయారు నన్ను రక్షించాను అడిగావా? ఏమని అడిగాడు?
Addepalli Janardhan Rao A1, A2 Jaganmohan Rao ఆయన తమ్ముడు. మరి వీళ్ళిద్దరూ జోగి రమేష్కి చిన్నప్పటి నుంచి కూడా చాలా సన్నిహితులని, వీళ్ళు అన్ని విషయాల్లో కూడా అంతకుముందు ఏదైతే ఈ బార్లు రెస్టారెంట్లు తీసుకోవటం, వాళ్ళ నేమ్స్ చేంజ్ చేయటం, అవన్నీ కూడా ఏ విధంగా వీళ్ళు తీసుకున్నారు, దాంట్లో ఎంతెంత దోచుకున్నారు, ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళిద్దరికి ఎన్ని సంవత్సరాలుగా ఉందనేది బాల్యం నుంచే ఉన్నదన్నది అర్థమవుతుంది.
చిన్నప్పటి నుంచి స్నేహితులు అని చెప్పి జోగి రమేష్ కూడా చాలాసార్లు చెప్పాడు.
మరి ఇంకా నాకు సంబంధం లేదు, నాకు తెలీదు, మరి నువ్వెందుకు 3 కోట్లు ఇస్తానని చెప్పావని చెప్పి అద్దెపల్లి జనార్దన్ రావు చెప్తున్నాడు. ఆఫ్రికా వెళ్ళి డిస్టిలరీ పెట్టుకోమని చెప్పావని చెప్పి నువ్వు
జోగి రమేష్ ఇంటి సందులోనే చిల్లర కొట్టు ఉండేదని, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగామని, ఆ చిల్లర కొట్టులో జీడీలు బొడీలు కూడా ఎత్తుకెళ్ళిపోవాలని కూడా చాలా సందర్భాల్లో చెప్పాడు.
అది మరి ఇది వీళ్ళ చరిత్ర. ఈయన మళ్ళీ నారా వారి సారా అని చెప్పేసి రోజా లాంటి వాళ్ళకి రికార్డులు ఇచ్చేసి మన రోడ్ల మీద మాట్లాడించటం. ఇంకా జోగి రమేష్ అరెస్ట్ అనగానే ప్రజలందరూ కూడా మనం సోషల్ మీడియాలో చూస్తుంటే ఇంకా జోగికి బాజా స్టార్ట్ అయింది. ఒక మంచి కార్యక్రమాన్ని అయితే ప్రభుత్వం ఈ రోజున నెరవేర్చింది. ప్రజలందరూ ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, కోరుకుంటున్నారు. ఎంతమంది జీవితాలు ఈ కల్తీ మద్యం వల్ల. హైదరాబాద్ నుంచి మద్యం తీసుకురావటం తక్కువ రేటుకి, దాన్ని వీళ్ళు అత్యధిక రేటుకి గతంలో అమ్మిన వైనాలు. అసలు ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లో అంటే సీఎం రిలీఫ్ ఫండ్ దానికి సంబంధించి ఏదైనా వస్తే దాంట్లో కూడా ఈయనకు 20% ఇవ్వాలంటండి.
జోగి రమేష్కి వెనకటి నుంచి నేపథ్యం ఉందండి. కాపు సారా కాంచి అమ్మటం కానించి ఎన్ని చాలా చేశాడు ఏంటంటే.
మరి బీసీ నేత, నా బీసీ నేతను అరెస్ట్ చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎక్స్లో పోస్ట్ చేసినప్పుడు మరి అమర్నాథ్ గౌడ బీసీ కాదా? మరి అమర్నాథ్ గౌడను ఆ విధంగా పెట్రోల్ బస్ తగలబెట్టినప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన విడదల రజనీనో లేకపోతే అప్పుడు గుర్తుకు రాలా.
అప్పుడు బీసీ గుర్తురాల.
ఓట్లు వేసేటప్పుడు కావాలి, అరెస్ట్ చేసేటప్పుడు కావాలి, మధ్యలో మాత్రం బీసీలని గాలికి వదిలేయాలి. అదే కదా చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున ఆయన్ని అరెస్ట్ చేసిన విధానాన్ని ఎవ్వరూ కూడా తప్పు పట్టట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు, ముఖ్యంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
తప్పు పట్టాకే ఉందండి. ఇప్పుడు దొంగతనం చేసినాడు, దోపిడీ చేస్తున్నాడు, కల్తీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలు చెలగట్టుబడినాడు. ఏ కులమైనా ఒకటే, ఏ కులం సమర్థిస్తుంది అటువంటి దొంగల్ని?
అసలు మహిళలేంటి, పురుషులేంటి, కులం ఏంటి, మతం ఏంటి అంటే మర్డర్ చేసినాడికి ఒక కులము, ఇంకోటి చేసినాడికి ఇంకో కులం, ఇలా ఉండిద్దా? రాజ్యాంగంలో కులాల వారీగా ఏమన్నా విభజించి రాశారా? లేదు కదా. తప్పు చేస్తే తప్పు తప్పుగానే ఖండించాలా, శిక్ష అనుభవించాలి. మరి ఈ దొంగ చెప్తాడు ఇంకో దొంగ గురించి, తోడు దొంగలు అనమాట అందరూ కలిసి, మా దొంగ చాలా మంచాడు, ఆ దొంగ అట్లాంటి దొంగ కాదు, నా అంత పెద్ద దొంగ కాదు అని చెప్తున్నట్లున్నాడు జగన్మోహన్ రెడ్డి మొత్తానికి.
నేను లక్షల కోట్లు దోసుకున్నాను, జోగి రమేష్ వేల కోట్లుగా దోసుకుంది, ఎందుకు పట్టున్నారు అంటాడు.
అది 50 లక్షల రూపాయలు దాదాపుగా ఇసుకలో దోచేశాడు. ఇంకా రైతులకి ఈ పాస్ ఏదైతే పాస్ పుస్తకాలు ఇవ్వాలో దాంట్లో కూడా డబ్బులు, అక్కడ స్థానికులు చెప్తున్న నిజాలు ఇవి. జోగి రమేష్ ఏదైతే ఆ పెడన కానివ్వండి, ఆయన మంత్రిగా చేసిన తర్వాత ఇవన్నీ కూడా అక్కడ స్థానికులు ఆయన నుండి ఏం ఎదుర్కొన్నారు, ఏ విధంగా అక్కడ జోగి రాజ్యాంగం అంటే మనం 2019 నుంచి 24 వరకు రాజారెడ్డి రాజ్యాంగం, మరి భారతీయ రాజ్యాంగం నడవలేదు, భారతీయ రెడ్డి రాజ్యాంగం నడిపిందని కూడా చాలాసార్లు మనం సందర్భాల్లో చెప్పుకున్నాం. కానీ ఈ రోజున కొత్తగా విన్నాం, జోగి రాజ్యాంగం నడిచింది పెడనలో. ఏ విధంగా నడిపించాడు, ఏ విధంగా అక్కడ దోచుకున్నాడు
అంటే మీరు అసాంఘిక శక్తులను పోజేసి మద్య వ్యాపారం చేయటం, కాపుసారా కాపించడం, గంజాయి అమ్మించడం, ఇట్లాంటి దందాలు వాళ్ళు చేసింది.
అన్నీ కూడా అవే ఉన్నాయండి. అసలు ఈ రోజున సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే న్యూస్ ఛానల్స్ కానీ పేపర్ రిపోర్ట్లు కానీ ఇవన్నీ ఇంత దారుణంగా, సరే అరెస్ట్ అయిన వ్యక్తి నేను దేనికైనా సిద్ధం అని చెప్పి అరచేతిలో ఏదో పెట్టుకొని ఆ రోజున చేశాడు కదా డ్రామా అక్కడ, మరి లై డిటెక్ట్ చేయండి, అది చేయండి, ఇచ్చేయండి అని. మరి నిన్న ఒక్కదానికి సమాధానం చెప్పిన పాపాను బాలేదు అంటే ఆలోచించుకొని తర్వాత తీరిగ్గా చెప్దాం అనుకుంటున్నాడా? రిమాండ్ చేశారు 13వ తేదీ వరకు. మరి దీన్ని కూడా అన్యాయం అంటే నువ్వు దొంగతనాలు చేయటం, దోపిడీలు చేయటం, ప్రజల్ని ఇబ్బందికి గురి చేయటం, అన్నిట్లో మరి కొట్టేయటం కమిషన్లు, ఇన్ని తెలిసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొస్తూ ఇంత అంటే మన కొండవీటి చాంతాడంత ట్వీట్ చేశాడు దాంట్లో పోస్టు. ఏ విధంగా చూడాలి వీళ్ళని? దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు. ఈ రోజున ఇట్లాంటి వ్యక్తి ఒక్క మాట మాట్లాడకుండా వీళ్ళు దొరికేదాకేమో మేము దొరలమంటారు, దొరికాకేమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయి అంటారు, ఆధారాలతో సహా వాళ్ళ ముందు పెట్టినప్పుడు. దీంట్లో ఈయన A18 వరకు ఉన్నాడు, వీళ్ళ తమ్ముడు రాము A19, మరి ఏదైతే అద్దెపల్లి జనార్దన వాళ్ళ తమ్ముడిద్దరు A1 A2 ఉన్నారు, మధ్యలో ఇంకో 15 మంది, మొత్తం 19 మంది దాకా ఉన్నారు వీళ్ళు. మరి వీళ్ళందరూ ఏం చెప్పబోతున్నారు? మరి జగన్మోహన్ రెడ్డి పేరు ముందల వచ్చేది ఆయన పేరే కదా, ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా మనం అదే విన్నాం. మరి అప్రూవర్గా మారిన దస్తగిరి మరి జగన్మోహన్ రెడ్డి చేయమంటేనే నేను వీళ్ళకి హెల్ప్ చేశానని. మరి రేపు జోగి రమేష్ కూడా నాదే ఉంది, ఆ రోజున చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దొమ్మికెళ్ళమంది కూడా జగన్మోహన్ రెడ్డేను, వెళ్తే మంత్రి పదవి ఇస్తానన్నాడు. మరి ఈ రోజున ఈ విధంగా మద్యం కల్తీ మద్యం తయారు చేసి కూటమి ప్రభుత్వం మీద నెడితే రేపు వచ్చే రోజుల్లో మరి ఈ రోజున 11 వచ్చినాయి కదా, రేపు వచ్చినా రాకపోయినా నీకైతే లేని పదవి ఏదో ఒకటి ఇస్తాను అని చెప్పి ఆశ చూపించాడు, మరి అందుకనే నేను ఈ విధంగా చేశాను.
మొన్న వచ్చి వెంటనే పారిపోవటానికి కూడా కారణం జోగి రమేష్ ఇన్సిడెంటే. జోగి రమేష్ అరెస్ట్ అవబోతున్నాడని తెలిసే వచ్చి ప్యాలెస్లో నేను సర్దుకుని సాక్ష్యాధారాలు లేకుండా చేసుకుని వాళ్ళకి చెప్పాల్సిన వాళ్ళకి చెప్పి బతిమాలుకుని నా పేరు బయట పెట్టదురా బాబు అని చెప్పి పారిపోయాడు.
మామూలుగా
మళ్ళీ
ఉరికాడు, మామూలు ఉరకడు, ఉరకటంలో నెంబర్ 1 అనమాట జగన్మోహన్ రెడ్డి. మరి ఏం చెప్తాడు ఈ రోజున ట్వీట్లో? ఆ కాశీబుగ్గ క్షేత్రంలో ఆలయంలో జరిగిన దానికి ఆల్రెడీ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళారు, పరామర్శించారు. ఎక్స్గ్రేషియా వాళ్ళకి ప్రాణ నష్టం జరిగినందుకు ప్రతిఫలంగా ఇదిగో ప్రభుత్వానికి సంబంధం లేని విషయమైనా కూడా జగన్మోహన్ రెడ్డి అయితే ఇదే టైంలో అధికారంలో ఉంటే, గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా ప్రజలకు ఇదిగో నేను ఇది ఇస్తున్నానని చెప్పి ఇచ్చాడా?
ఇస్తున్నానని చెప్పి ఇవ్వలేదు, ఇచ్చిన చెప్పినవి కూడా ఇవ్వాల.
ఇవ్వలేదు. అది చెప్పింది చేయడు, చెప్పంది అంతకంటే ఇంకా దాని గురించి పట్టించుకోడు. మరి ఇట్లాంటి వ్యక్తి ఈ రోజున ఆల్రెడీ నారా లోకేష్ గారు 15 లక్షలు, మోడీ గారు 2 లక్షలు సహాయం, వాళ్ళకంతా కూడా జరిగిపోయిన తర్వాత ఇంకా దాని గురించి కప్పిపెట్టుకోవడానికి ఈయన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటండి?
ఏదో వాగుతారండి సన్నాసులు మాట.
జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీటు అంటే ఈయన ఏ ఆలోచనతో చేశాడు, దాన్ని ఈ రోజున అయిపోయింది, తుఫాను వచ్చింది, దాన్ని ఎంత చాకచక్యంగా అక్కడ జరిగిన కార్యక్రమాలు కానివ్వండి అవన్నీ కూడా మనం ఏ విధంగా ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడిచిందో చూసాము. మరి తర్వాత దానికి సంబంధించిన ఒక టీంను తయారు చేశారు, వాళ్ళంతా నివేదిక ఇస్తున్నారు ఎక్కడెక్కడ ఏ విధంగా మరి పంట కొన్ని చోట్ల నష్టం జరిగింది, దానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనేది మొత్తం రిపోర్ట్ అంతా కూడా మోడీ గారికి అక్కడికి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించారు. మరి దాన్ని కూడా కప్పిపుచ్చుకోవాల్సిన అవసరం ఈ రోజున జోగి రమేష్కి దానికి సంబంధం ఏంటి?
తుఫాన్ తీరం దాటిన మర్నాడు ఉదయమే 5,300 కోట్ల రూపాయలు ప్రాథమిక అంచనా వేసి రిపోర్ట్స్ పంపించారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, 2 గంటల నాటకాడాడు. ఈ జోగి రమేష్ అరెస్ట్ గురించి సమాచారం తెలిసి అందరినీ కూర్చోబెట్టి చెప్పుకున్నాడు. అరెస్ట్ గురించి ఏదో చేయమని చెప్పాడు. సాక్ష్యాధారాలు తెలిపేసి పారిపోయాడు. కనీసం ఆ తుఫాను బాధితుల్ని పరామర్శించడం కానీ, ఒక స్టేట్మెంట్ ఇవ్వటం కానీ, ఒక ప్రెస్ మీట్ పెట్టి కనీసం ఆ బులుగు మీడియాని కూర్చోబెట్టుకున్నాను 4 మాటలు చెప్పలేకపోయాడు. అలాంటి దుర్మార్గుడు వాళ్ళు ఇన్ని మాటలు మాట్లాడటం, అంత బార్ ట్వీట్ చేయటం హాస్యాస్పదంగా లేదా?
ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి మాట నీటి మూట, అది వాస్తవం. ఆయన మాటలన్నీ కూడా నీటి మూటలే. మరి అట్లాంటి వ్యక్తి ఒకవేళ ప్రెస్ మీట్ పెడితే ఒట్టి మాటలైనా మూటలు ఏమన్నా ఇస్తావనంటే ఆ మూటలని నేను మూట కట్టుకోవటమే కానీ మీకు మాత్రం మూటలు ఇచ్చే ప్రసక్తే లేదు అంటాడు. అంటే పుచ్చుకునేవాడే జగన్మోహన్ రెడ్డి, ఇచ్చుకునేవాడు కాదు. అది అర్థమైపోయింది. మరి అలాంటి వ్యక్తి ఇంకా నేను ఇవ్వని దానికి ఇంక ఈ ప్రెస్ మీట్ ఎందుకు, దండగా నాకు టైం వేస్ట్, మరి ఇంకా సేపట్లో మరి జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే నా పరిస్థితి ఏంటి అనుకున్నాడు, ఎగిరి వెళ్ళిపోయాడు యలహంకాకి. ముఖ్యంగా ఏదైతే ప్రజలందరూ కూడా ఈ రోజున ఏ ములకల చెరువు మద్యం ఏదైతే అక్రమంగా తయారు చేసి దీనిలో జోగి రమేష్ అరెస్ట్ అవ్వటం అనేది న్యాయపరమైన పనేను, న్యాయబద్ధంగానే జరిగింది అనేది మాత్రం ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ రోజున చెప్తున్నారు.
నిన్న జోగి రమేష్ అరెస్టు సందర్భంగా కూడా జోగి రమేష్ కొడుకు అతి ప్రవర్తన, జోగి రమేష్ వెనకాలన్న గోండాలు ఓవర్ యాక్షన్, పోలీసు కట్టడి చేయకపోవడం కూడా ప్రజలు అసహనంగా ఉంది. వాళ్ళందరినీ లాఠీచార్జ్ చేసి తరిమేయాలండి అక్కడి నుంచి.
కరెక్ట్, నిన్న వీడియో చూసేటప్పుడు ఇదే స్పందన అందరిలో వచ్చింది. ఎందుకు చూస్తున్నారు అక్కడ హై డ్రామాకి?
ఎందుకు అంత ఉదాసీనంగా చూడాల్సిన అవసరం ఏంటి పోలీసులు?
అంతే కదా మరి. నిన్న కరెక్ట్ ఇదే రైజ్ అయిందండి ప్రతి ఒక్కరిలో క్వశ్చను. అదే సందర్భంలో టీవీ చూసేవాళ్ళు కానివ్వండి, ఫోన్లో చూసేవాళ్ళు నలుగురు ఉన్న దగ్గర చూడండి, ఎందుకు వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నారు పోలీసులు? నాలుగు పీకి అవతలకు లాగొద్దా? మరి గతంలో పోలీసుల చర్య 2019 నుంచి 24 మధ్య ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుంది?
కోర్టులో అదే పరిస్థితి, హాస్పిటల్లో అదే పరిస్థితి, ఇంటికాడ అదే పరిస్థితి. అంత అవసరం ఎందుకు, అంత అవకాశం ఎందుకు ఇవ్వాలి?
ఈ జోగి రమేష్ గారు గతంలో చెప్పారు, నా భార్య నా మొహాన్ని ఉమ్మేసినంత పనిచేస్తుంది ఇంటికి వెళితే, అసెంబ్లీలో మీరు అగౌరవపరచడం కరెక్టేనా మహిళల గురించి అని. ఈ రోజున ఆ మహిళే వాళ్ళ భార్య స్వయంగా మీడియా ముఖంగా మాట్లాడేదేంటి, మనస్సాక్షి అని సాక్షితో చెప్తుంది. అసలు సాక్షికి మనస్సాక్షి అనేది ఉందా?
అది వక్రాక్షం సంగతి వాళ్ళకి తప్ప అందరికీ తెలుసు.
మరి ఆవిడ చెప్తుంది, మరి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు భువనేశ్వరి గారు బాధపడలేదా అని. అసలు భువనేశ్వరి గారికి ఈవిడకి అసలు ఏమైనా సంబంధం ఉందా? నారా చంద్రబాబు నాయుడు గారికి జోగి రమేష్కి సంబంధం ఉందా? అసలు ఆ అరెస్ట్ని పోల్చుకోవడానికి కూడా ఎవరైనా ఇష్టపడతారా? ఆయన అరెస్ట్ ఎలా జరిగింది? అక్రమంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా, నీచాతి నీచంగా ఒక రాక్షస క్రియలాగా కొనసాగించారు. ప్రపంచమంతా కూడా ఉన్న తెలుగు వాళ్ళు మొత్తం ఏకదాటి మీదగా, ఎవ్వరికి కులాలు లేవు, మతాలు లేవు, రాజకీయం లేదు, ఎక్కడ పార్టీ లేవు, విభేదాలు లేకుండా అందరూ ఒకే మాట మీదకి వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారిని బెయిల్ కాదు, ఆయన బయటికి పంపించండి, అరెస్ట్ చేయటం అన్యాయం అని చెప్పి. ఈరోజు జోగి రమేష్ చేసిన పని ఏంటి? ఇక్కడ తప్పు చేసి తప్పించుకొని తిరుగుతూ దొరికాడు దొంగ. అసలు ఆవిడ పోల్చడమే కరెక్ట్ కాదనేది ప్రతి ఒక్కరూ వాదిస్తున్నారు. తెలుసుకోండి అమ్మా ఒకసారి మాట్లాడేటప్పుడు అనేది.
అంటే వీళ్ళు కూడా ఆ భ్రమల్లో బ్రతకకుండా భ్రమలోంచి బయటకు వస్తే సమాజంలో కొంచెం విలువ ఉంటుంది.
అవును,
ఆ విలువ పోగొట్టుకుంటున్నారు వీళ్ళంతా.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే వీళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, ఓకే నీకు బాధ ఉంది, అది ఎప్పుడు నువ్వు చెప్పాలి బాబు, జగన్మోహన్ రెడ్డి మాటలని మీరు పిచ్చి మాటలు మాట్లాడకండి,
ఆ దొంగతనాలు చేసినప్పుడు, ఆ కల్తీ మద్యం తయారు చేసి వందల మంది పొట్ట పెట్టుకున్నప్పుడు చెప్పాలి, వీళ్ళు బుద్ధి చెప్పాలి.
500-600 మందిని వేసుకుని కరకట్ట మీదకి వెళ్ళినప్పుడు చెప్పొద్దా?
అప్పుడు చెప్పకుండా ఇవాళ ఏదో దీర్ఘాలు సాగదీస్తే ఉపయోగం ఉంటుంది.
సాక్షి, మనస్సాక్షి, వక్రాక్షి అనుకుంటా మాట్లాడితే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఇవన్నీ చూసి విసిగి వేసారిపోయి ఉన్నారు ప్రజలు. ఈ రోజున ఆ రోజున ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్, ఆవిడ ఇప్పుడు ఈ రోజున జోగి రమేష్ గారి భార్య చెప్తుంది, దానికి ఆ అరెస్ట్ని ప్రతి ఒక్కరు ఖండించారు. ఈ రోజున కరెక్టేనంటున్నారు జోగి రమేష్ అరెస్ట్ని.
jogi ramesh arrest 100కి 100 రూపాయలు కరెక్ట్ అని, అలాగే జోగి రమేష్ కొడుకుని, జోగి రమేష్ వెనకాల తిరిగే పేటీఎం కూలీలను కూడా అరెస్ట్ చేసి అలాంటి ఉత్పన్నం కానివ్వకుండా, నిన్న హాస్పిటల్ దగ్గర జరిగిన సంఘటనలు కానీ, కోర్టులో జరిగిన సంఘటనలు కానీ సీరియస్గా తీసుకుని పోలీసులు సీరియస్గా వ్యవహరించకపోతే భవిష్యత్తులో కూడా ఇలాంటి దుర్మార్గాలే చోటు చేసుకునే అవకాశం ఉంటుందంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.